రాజకీయ నాయకుడి కన్ను డేగ కన్నులా పడేది. ఆ తర్వాత కాస్త వెనక్కి వెళ్ళి మనం కాస్త లోతుగా చూస్తే ప్రభుత్వానికి సంబంధించిన చెరువులన్నీ కూడా మాయమయ్యాయి. ఇది తరచుగా మనం వింటాం, చూస్తాం. కానీ ఈరోజు విద్యార్థులకు సంబంధించి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన యూనివర్సిటీలో 400 ఎకరాల భూమి పంచాయతీ తారాస్థాయికి చేరింది. ఈ వివాదం కాస్త రాజకీయ పార్టీలు కూడా మాట్లాడాల్సినంత అవసరం వచ్చింది. అసలు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో జరుగుతున్న వాస్తవం ఏంది, అవాస్తవం ఏంది అనేది కూడా మీకు చెప్పే ప్రయత్నం అయితే చేస్తాం. రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారికి సంబంధించి, రాష్ట్రానికి సంబంధించిన విపక్ష పార్టీకి సంబంధించిన నేతలు అందరికీ సంబంధించి వాస్తవ కోణాలన్నింటినీ కూడా మీకు వివరించే ప్రయత్నం అయితే నేను చేయబోతున్నాను. అయితే మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు నిండు అసెంబ్లీ సాక్షిగా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఆ స్టేట్మెంట్ ఏంటి, ఆ స్టేట్మెంట్ ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది, అలా ముఖ్యమంత్రి గారు ఎందుకు మాట్లాడారు, ఆ స్టేట్మెంట్కు అపోజిట్గా విద్యార్థి సంఘ యూనియన్లు ఏమన్నాయి, అసలు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలలో జరుగుతున్న వివాదానికి కారణం ఎవరు, ఆ వివాదం తెర వెనుక జరుగుతున్న పంచాయతీ ఏంది అనేది ఒకసారి చూద్దాం. ఒకసారి మీరందరూ కూడా చూడండి. ఇది రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి స్టేట్మెంట్ అండి. హెచ్యుసి పరిధిలోని 400 ఎకరాల భూములలో రిజర్వ్డ్ ఫారెస్ట్ లేదు. అసలు అక్కడ 400 ఎకరాలలో రిజర్వ్డ్ ఫారెస్ట్ అనేదే లేదట. అక్కడ జింకలు లేవట, పులులు లేవట, సింహాలు లేవట. ఆ భూములలో ఉన్నది కొన్ని గుంట నక్కలు మాత్రమే. ఆ భూములతో యూనివర్సిటీకి ఎలాంటి సంబంధం లేదు. లేక్స్, ర్యాక్స్ అక్కడ అసలే లేవు. కావాలంటే నిజ నిర్ధారణ కమిటీ వేద్దాం, వచ్చి చూడండి. ఈ భూములను టీజీఐఐసికి కేటాయించి బహిరంగ వేలం ద్వారా అంతర్జాతీయ కంపెనీల పెట్టుబడులను రాబట్టాలని చూస్తున్నాం. పరిశ్రమల అభివృద్ధికి దోహదం చేస్తున్నాం. ఆ భూముల చుట్టూ చాలా పరిశ్రమలు ఉన్నాయి. ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ను విస్తరించడానికే వేలం వేస్తున్నాం. ఇది రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు. 400 ఎకరాలలో కొన్ని గుంట నక్కలు ఉన్నాయి. అక్కడ జింకలు కానీ, పులులు కానీ, సింహాలు కానీ, లేక్స్ కానీ, ర్యాక్స్ కానీ, రిజర్వ్డ్ ఫారెస్ట్ కానీ, ఈ 5 అంశాలు అసలు లేవు. ఇది రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన స్టేట్మెంట్. అయితే దీనికి హెచ్యుసికి సంబంధించిన విద్యార్థి నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. చాలా ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ వాళ్ళు ఒక స్టేట్మెంట్ పాస్ చేసిళ్ళు. అయితే ఈ స్టేట్మెంట్ ఏమని ఇచ్చిర్రు అంటే ఒకసారి చూడండి, ఇది క్షేత్రస్థాయి వాస్తవం. అసెంబ్లీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడిన తీరు తీవ్ర అభ్యంతరకరం. హెచ్యుసిలో ఉన్నది గుంటలక్కలేనంటూ సీఎం చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నాం. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో 720 జాతుల మొక్కలున్నాయి. 10 జాతుల క్షీరదారాలు, 15 జాతుల సరీసృపాలు, 200 జాతుల పక్షులున్నాయి. వందలాది మచ్చల జింకలు, వేలాది నెమళ్ళు, నక్షత్రపు తాబేళ్లు స్వేచ్ఛగా విహరిస్తున్నాయి. సీఎం ఇక్కడికి వస్తే ఆయనకు స్వయంగా చూపిస్తాం. యూనివర్సిటీ పరిధిలోని భూముల జీవ వైవిధ్యానికి కేంద్రంగా ఉన్నాయి. విద్యార్థులు యూనివర్సిటీపై చేసిన వ్యాఖ్యలను వెనక్కి తీసుకుని సీఎం క్షమాపణ చెప్పాలంటూ స్టూడెంట్ యూనియన్కు సంబంధించి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన విద్యార్థి నేతలు ఇచ్చిన స్టేట్మెంట్. వాళ్ళు ఏమంటున్నారు, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు గుంటనక్కలు కొన్ని మాత్రమే ఉన్నాయన్నారు. కానీ విద్యార్థి సంఘ నేతలు ఏమంటున్నారంటే వీళ్ళలో చాలా కీలకమైన అంశాలు ఉన్నాయి.
720 జాతుల మొక్కలు ఉన్నాయట. 400 ఎకరాలలో 720 జాతుల మొక్కలున్నాయి, 10 జాతుల క్షీరదాలున్నాయి, 15 జాతుల సరీసృపాలు ఉన్నాయి, 200 జాతుల పక్షులున్నాయి, వందలాది మచ్చల జింకలు ఉన్నాయి, వేలాదిగా నెమళ్ళు, నక్షత్ర తాబేళ్లు స్వేచ్ఛగా విహరిస్తున్నాయి. అయితే దీన్ని మీకు కాస్త చూపించే ప్రయత్నం చేస్తా. ఏంది అంటే ఇది ముఖ్యమంత్రి గారికి సంబంధించిన స్టేట్మెంట్. తర్వాత నిన్నటి అంటే నిన్న కొత్త సంవత్సరం మన ఉగాది పండుగ రోజు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలలో విద్యార్థుల పరిస్థితి ఎంత దారుణంగా, ఎంత దయనీయమైన పరిస్థితిలో ఉందో ఒకసారి చూస్తే మీరే చాలా ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తారు. ఈ మాట నేను చెప్పట్లేదు, మీకు కళ్ళ ముందు వినిపిస్తా, కళ్ళ ముందు చూపిస్తా. ఒకసారి నిన్న జరిగిన విద్యార్థులను తీసుకెళ్తున్న తరుణం ఒకసారి చూడండి. కాళ్ళు చేతులు బంధించి, ఇక్కడ రెండు చేతులను రెండు కాళ్ళను బంధించుకొని తీసుకెళ్తున్న తరుణం. అసలు ఏం జరిగింది? తమ యూనివర్సిటీ భూములను కాపాడుకోవాలన్న పాపానికి విద్యార్థులపై రేవంత్ సర్కార్ విరుచుకుపడింది. పండుగ పూట పోలీసులతో వీపులు పగలగొట్టించింది. యూనివర్సిటీలో వందలాదిగా మోహరించిన పోలీసులు అడ్డు వచ్చిన విద్యార్థినులల్లా లాఠీలతో గొడ్డును బాదినట్టు బాదుతూ కాళ్ళు చేతులు బంధిస్తూ జుట్టు పట్టి జంతువుల్లా ఈడ్చుకెళ్లి వాహనాలలో ఠాణాలకు తరలించారు. ఇక్కడ మనం ఒక అంశాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా ఇంత దారుణమైన పరిస్థితికి ఒడిగట్టలే. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఇదే సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించి కాంగ్రెస్ పార్టీ జాతీయ నేత అని చెప్పుకునే రాహుల్ గాంధీ గారికి యూనివర్సిటీలలో మీ సమస్యలు ఏదున్నా నాకు చెప్పండి అంటూ వేముల రోహిత్ సంఘటన జరిగినప్పుడు సార్ అక్కడ ప్రత్యక్షమైండు. కానీ ఇక్కడ ఏది హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన 400 ఎకరాల భూములు మాత్రం కాపాడుకోవడానికి విద్యార్థులు పోరాటం చేస్తూ ఉంటే పండుగ పూట వాళ్ళ వీపులన్నీ పగలగొట్టించిండ్రు రేవంత్ సర్కార్. ఇక అంతటితోనే ఆగిందా అంటే ఇంకా చాలా ఉన్నాయండి. బట్టలు చిరిగిపోతున్నాయని ఆడపిల్లలు రోధిస్తున్నా పట్టించుకోకుండా గుంజుకెళ్లారు. దాదాపుగా 200 మందిని అరెస్టు చేసి వివిధ స్టేషన్లకు తరలించారు. ఆదివారం యూనివర్సిటీకి చెందిన 400 ఎకరాల భూములను చదును చేసేందుకు పోలీసులు పహారాలో అధికారులు పనులు మొదలు పెట్టగా అడ్డుకోపోయిన విద్యార్థులపై ఇగో ఇలా కర్కశంగా కూడా ప్రదర్శించారు దాడుల తీరు. ఇక దీనికి సంబంధించి ఒకసారి మనం చూస్తే, ఒక్కసారి మనం దీన్ని క్లారిటీగా చూస్తే మీకే అర్థమవుతుంది. జుట్టుపట్టి ఈడ్చుకెళ్ళి విద్యార్థులపై విరుచుకుపడిన పోలీసులు పండుగ పూట అట్టుడికిన హెచ్యుస్. యూనివర్సిటీలో 400 ఎకరాలను చదును చేసేందుకు వచ్చిన అధికారులు వందలాది పోలీసుల పహారాలో పదుల సంఖ్యలో జేసీబీలతో పనులు అడ్డుకున్న విద్యార్థులను లాఠీలతో గుడ్లను బాదినట్టుకొచ్చిన కాకీలు, బట్టలు చిరుగుతున్న గురగుర లాక్కెళ్లి వాహనాలలో పడేస్తూ వీరంగం. 200 మందికి పైగా కూడా అరెస్టు చేసి సిటీలోని పలు ఠాణాలకు తరలింపు. అరెస్టులను ఖండిస్తూ యూనివర్సిటీ ఎదుట బైఠాయించిన విద్యార్థులు విడుదల చేసేదాకా కదిలేది లేదని పట్టు. భారీగా పోలీసుల మోహరింపు. పోలీస్ స్టేషన్లో విద్యార్థులకు ఎమ్మెల్సీ దాసోజు శ్రీనివాస్ గౌడ్ పరామర్శ. రాష్ట్రంలో పోలీసుల అరాచకం, ప్రభుత్వం అణిచివేత తీవ్రమైంది. దమనకాండ విపరీతంగా పెరిగింది. ప్రభుత్వ విధానాలపై నిరసన తెలిపే ప్రతి గొంతుకను బంధిస్తున్నారు. ప్రజాస్వామ్యం గురించి మాట్లాడే రాహుల్ గాంధీ స్పందించాలి. భూమి చదును పన్నులను అడ్డుకున్న హెచ్యుసి విద్యార్థులపై బలవంతంగా లాక్కెళ్తున్న మహిళా పోలీసులు అంటూ కూడా చూసిన పరిస్థితి కనబడతాను. ఇది అసలు జరిగిన విషయం. ఇక అయితే దీని గురించి రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రి యనుమల రేవంత్ రెడ్డి గారి స్టేట్మెంట్కు విద్యార్థి సంఘాలు చాలా క్లారిటీగా కూడా బదులిచ్చిన పరిస్థితి చూసాం. ఇక దానితో పాటుగా ఇంకొక అంశం ఏంటంటే, విద్యార్థులు ఏదైతే జేసీబీలు అక్కడికి వచ్చాయో ఆ జేసీబీలకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఆ జేసీబీల పని వ్యవహారానికి సంబంధించి కూడా మనం చూసాం కదా. ఆ జేసీబీలు ఏవైతే ఉన్నాయో ఆ జేసీబీలకు సంబంధించి పనులను అడ్డగించే ప్రయత్నం ఉంది కదా. ఆ జేసీబీలను ఎక్కడికక్కడ అడ్డుకునే ప్రయత్నాలు జరిగినాయి. అయితే జేసీబీలు పోలీసుల పహారాలో కూడా చేరుకున్నాయి. చేరుకున్న తర్వాత పరిస్థితి ఒకసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తా. ఇది హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ కోసం అక్కడ ఏదైతే 400 ఎకరాలకు సంబంధించి అన్నింటినీ క్లీన్ చేయడానికి జేసీబీల సహకారంతో వస్తున్నాయి. ఇవన్నీ కూడా పోలీసుల పహారా. టెంట్లు వేసుకుని పోలీసులు ఏ విధంగా ఉన్నారో కూడా మీరు చూడొచ్చు. పోలీసులకు సంబంధించిన ఇదేంటి అంటే పోలీసుల పహారాలో జేసీబీలతో 400 ఎకరాలను చదును చేసేందుకు కదిలిన యంత్రం, యంత్రాంగం. యంత్రం అని ఎందుకు అంటున్నానంటే జేసీబీలకు, యంత్రాంగం ఎందుకు అంటున్నానంటే పోలీసులకు సంబంధించి ప్రజలకు రక్షణ కల్పించాల్సిన పోలీసులు ఈరోజు జేసీబీలకు రక్షణ కల్పిస్తూ బయలుదేరిన తరుణం. దీనికి సంబంధించి మీరు చూస్తున్నారు. ఇదంతా కూడా క్లారిటీగా కూడా మీకు అర్థమైపోయింది. ఇక దీంతో పాటుగా కదులుతున్న ఈ జేసీబీలు దాదాపుగా 30 జేసీబీలతో చెట్లను రాళ్లను తొలగిస్తూ హెచ్ఈసీలో 400 ఎకరానికి అమ్మకాన్ని పెట్టింది రేవంత్ సర్కార్. అయితే ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా రాత్రి వేళలో, అర్ధరాత్రి వేళలో పూర్తి స్థాయిలో కూడా చదును చేస్తుంటే అక్కడ నెమళ్ళు కానీ ఇతరత్ర పక్షులు కానీ ఏ విధంగా అరుస్తున్నాయో కూడా వినండి ఒకసారి. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో పనులు జరుగుతున్నప్పుడు అవి నెమళ్ళ అరుపులండి. నెమళ్ళ అరుపులు ఏ స్థాయిలో కూడా విన్నాయో మీరు చూడొచ్చు.
పూర్తి స్థాయిలో అరుపులకు సంబంధించి కూడా మీరు చూడొచ్చు. అయితే ఇదే విషయానికి సంబంధించి ఇప్పుడు మన ఎవరు బండి సంజయ్ అన్న కూడా దీని మీద ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు. ఏం స్టేట్మెంట్ ఇచ్చిండు అనేది కూడా ఒకసారి చూద్దాం. వారు కూడా ఏం మాట్లాడిలో, కేంద్ర మంత్రి పదవిలో ఉన్నారు, బాధ్యతాయుతమైన పదవిలో ఉన్నారు, వారు ఏం మాట్లాడుతున్నారో ఒకసారి వినండి.
కమిషన్ వేసిర్రు, అర్బన్ నక్సల్ తీసుకొచ్చి విద్యా కమిషన్ వేసిర్రు. మరి ఎడవేరు మీ నోర్లో ఇలా విద్యా కమిషన్ వేసిర్రు, అర్బన్ నక్సల్ తీసుకొచ్చి విద్యా కమిషన్ వేసిర్రు. మరి ఎడవేరు మీ నోర్లో ఎడవైనాయి? మిమ్మల్ని విద్యా కమిషన్ చైర్మన్లుగా మెంబర్లుగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వేసింది కదా. మీరు గతంలో ఉద్యమాలు చేసారు కదా, మీరు నక్సల్ సిద్ధాంతం కదా, మావోయిస్టు భావాజాలం కదా, మీరు ప్రజా సమస్యలు కొట్లాడతారు కదా, పేదల కోసం కొట్లాడతారు కదా, కొట్లాడిన వాళ్ళు అని చెప్పుకుంటారు కదా. మరి అలా ఎస్యూ భూములు అంతే ఈ విద్యా కమిషన్ చైర్మన్లు మెంబర్లు మీ నోరు లేడమైనాయి. మీరు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఎందుకు ప్రశ్నిస్తలేరు? మీరు ప్రశ్నిస్తలేరు అంటే ఎస్యూ భూములను మీరు సమర్థిస్తున్నట్టే, కమ్యూనిస్టు భావాజాలను మీరందరూ కూడా సమర్థిస్తున్నట్టే. మీ భూమి.
రైట్, ఇది కేంద్ర హోం సహాయక మంత్రి బండి సంజయ్ గారి స్టేట్మెంట్. బండి సంజయ్ గారు ఏమన్నారు అంటే, ఈరోజు విద్యాశాఖకు సంబంధించి అర్బన్ నక్సల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు పదవులు వచ్చినాయి, వాళ్ళు సైలెంట్ అయిపోయిల్లు అనేది ఒక అంశం. ఇక రెండో అంశాన్ని చూద్దాం. తెలంగాణలో చాలా వరకు ప్రశ్నించే గొంతుకలు ఉన్నాయి. మేధావి వర్గాలు కావచ్చు, పౌర హక్కుల సంఘాలు కావచ్చు, మహిళా సంఘాలు కావచ్చు, ఇలా చెప్పుకుంటూ పోతే బహుశా రాయడానికి పెన్ను, దాంతోపాటు ఆ బుక్కు, రెండు పేపరు పెన్ను రెండు సరిపోవేమో. తెలంగాణలో అన్ని సంఘాలు ఉన్నాయి. మరి అన్ని సంఘాలు ఉన్నప్పుడు ఈరోజు పూర్తి స్థాయిలో కూడా మీరు అందరూ ఆలోచించండి. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ మీద ప్రొఫెసర్ కోదండరాం మాట ఏంటి? హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ మీద ప్రొఫెసర్ హరగోపాల్ మాట ఏంటి? హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ మీద మేధావుల మాట ఏంటి? హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ మీద ఆకునూరి మురళి స్టేట్మెంట్ ఏంటి? దాంతోపాటు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏమైపోయింది, ఏం జరుగుతుంది, ఎందుకు ఈ మేధావులందరూ కూడా మాట్లాడట్లేదు? పదవులు రాగానే సైలెంట్ అయిపోతామని చెప్పకనే చెప్పిర్రా, లేకపోతే వాస్తవం రియాలిటీ కనబడుతుందా అంటే అవుననే సమాధానం కనబడుతుంది. ఎస్, బండి సంజయ్ స్టేట్మెంటు ఇది పక్కా. ఇక దాంతో పాటుగా మన పొన్నం ప్రభాకర్ గారు తెలుసు కదా, హెచ్యూసీకి ఆ 400 ఎకరాల భూములకు సంబంధం లేదు, కోర్టుకు కేసు గెలిచి ఆ భూములను దక్కించుకున్నాం, కావాలనే రాద్ధాంతం చేసుకున్నాం. పాపం పొన్నం ప్రభాకర్ గారికి తెలియదేమో, ఒకసారి ఆ భూములకు సంబంధించిన పంచాయతీ ఒకసారి నేను చూపించే ప్రయత్నం చేస్తా. ఈ భూములకు సంబంధించి ఒకసారి మీరు గుర్తుపెట్టుకోవాలి, జీవ వైవిధ్యానికి కేంద్రంగా కూడా గ్రీన్ లంగ్స్ ఆఫ్ హైదరాబాద్ అంటారు. అయితే దీంట్లో 1973 పొన్నం ప్రభాకర్ గారికి చాలా క్లారిటీగా నేను వివరిస్తున్నా. 1973 సంవత్సరంలో 1973లో ఏం జరిగింది? హెచ్ఈసి భూములకు దాదాపుగా 2300 ఎకరాలను కేటాయించింది ఆనాటి ప్రధాని. పార్లమెంట్లో బిల్లు పెట్టి మరీ యూనివర్సిటీ భూములను మంజూరు చేసిన ఇందిరా. 400 ఎకరాలలో 120 రకాల పక్షులు, 720 జాతుల మొక్కలు, జీవజాతులు ఆ భూములను రెవెన్యూ రికార్డులోకి ఎక్కించని కాంగ్రెస్ ప్రభుత్వం. దాన్నే సాకుగా చూపుతూ నేడు 400 ఎకరాల భూములను అమ్మేందుకు ప్రయత్నాలు. రేవంత్ వ్యాఖ్యలపై బగ్గుమన్న విద్యార్థి నేతలు నేడు దిష్టిబొమ్మకు సంబంధించి రకరకాల ఆనాటికి సంబంధించింది. అయితే రెవెన్యూ రికార్డులకు ఎక్కించలే. కానీ ఇక్కడ క్లియర్గా ఏంటి అంటే మీరందరూ కూడా ఆలోచించాలి. 1973లో 2300 ఎకర్స్ పూర్తి స్థాయిలో అన్ననాటి ప్రధాని ఇందిరా గారు పూర్తి స్థాయిలో పార్లమెంట్లో బిల్లు పెట్టి మరీ కూడా దాన్ని మంజూరు చేశారు. మంజూరు చేసినప్పటికీ ఇక్కడ ఏంది అంటే ఆ 400 ఎకరాలు ఏవైతే ఉన్నాయో ఆ భూములను రెవెన్యూ రికార్డులోకి ఎక్కించకపోవడాన్ని దానిని సాకుగా చూపెడుతూ ఈరోజు 400 ఎకరాలను పొతం పెడుతున్నారు అనేది వాస్తవమైన విషయం. ఇది తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన మా పొన్నం ప్రభాకర్ అన్నకు తెలియాలి అని నేను చెప్తున్నా. అయితే ఇది ఇంతటితో ఆగిందే అంటే కాదు. ఇప్పుడు యూనివర్సిటీ భూముల పంచాయతీ ఏ తారాస్థాయికి చేరింది అంటే ఒకసారి చూడండి. ఇదే విషయం మీద ఏది మాజీ మంత్రి కేటీఆర్, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్కి సంబంధించి కేటీఆర్ ఒకసారి దాని మీద ఒక స్టేట్మెంట్ ఇచ్చారండి. తెలంగాణలో పోలీసుల అరాచకం, ప్రభుత్వ అణిచివేత తీవ్రమైంది. ప్రభుత్వ విధానాలపై నిరసన తెలిపే ప్రతి గొంతుకను బంధిస్తున్నారు. ప్రజాస్వామ్యం గురించి మాట్లాడే రాహుల్ గాంధీ స్పందించాలి, మాజీ మంత్రి కేటీఆర్ అంటూ కూడా చూసింది. ఇక్కడ విద్యార్థి సంఘాలకు సంబంధించి జేసీబీ పనులను అడ్డుకోవడానికి పూర్తి స్థాయిలో అంటే ఆదివారం హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో భూమును చదును చేసేందుకు వచ్చిన జేసీబీలను అడ్డుకుంటున్న విద్యార్థి సంఘాలకు సంబంధించిన స్టూడెంట్స్, ఎందుకంటే వాళ్ళ భూములకు సంబంధించి నేటి బాలలే రేపటి భావి భారత పౌరులు అని స్కూళ్ళల్లో చెప్తారు కదా, అలానే ఇక్కడ విశ్వవిద్యాలయాలను కాపాడుకుంటే అనేక మందికి పూర్తి స్థాయిలో కూడా జరగబోయే పరిస్థితికి సంబంధించి కూడా మనం చూస్తాం. దాని పూర్తి స్థాయిలో నేను ఏమంటున్నానంటే ఇక్కడ విద్యార్థులు తమ యొక్క యూనివర్సిటీ భూములను కాపాడుకోవడానికి వాళ్ళు చేస్తున్న ప్రయత్నం, జుట్టు పట్టి ఈడ్చుకెళ్ళి రకరకాలుగా కూడా ఇగో చినిగిన చొక్కాకు సంబంధించి నిరసన చేస్తున్న విద్యార్థులను లాక్కెళ్తున్న తీరు, వాళ్ళ వాహనాలలో ఎక్కిస్తున్న తీరు, దాంతోపాటు మాదాపూర్ ఠాణాలో వాగ్వాదానికి దిగిన అరెస్ట్ అయిన విద్యార్థులకు సంబంధించి అరెస్టులను ఖండిస్తూ యూనివర్సిటీ మెయిన్ గేటు ఎదుట బైఠాయించిన విద్యార్థులకు సంబంధించి దాంతోపాటుగా ఇక్కడ నిరసన అంటే ఈ ప్రభుత్వానికి భయమా, ఎర్రోళ్ల శ్రీనివాస్ స్టేట్మెంట్, విద్యార్థులపై లాఠీచార్జ్ దారుణం, తుంగవాలు, దాంతోపాటు ఆ భూములను అమ్మడానికైనా సీఎం వద్ద విద్యాశాఖ అంటూ కూడా ఏఐఎస్ఎఫ్కు సంబంధించి యూనివర్సిటీ వీళ్ళను యుద్ధ భూములుగా మార్చద్దు ఏబీవీపీకి సంబంధించి ఇట్లా చెప్పుకుంటూ పోతే పూర్తి స్థాయిలో కూడా ఎక్కడికక్కడ విద్యార్థులను పూర్తి స్థాయిలో అష్టదిగ్బంధనం చేసే ప్రయత్నం జరుగుతుంది. ఇక్కడ ఉమేష్కు సంబంధించి ఉమేష్ అంబేద్కర్ స్టూడెంట్ యూనియన్కు సంబంధించిన ప్రెసిడెంట్ ఆయన ఏం మాట్లాడిండో ఒకసారి మీ అందరికీ తెలియాలి. విద్యార్థులకు భయపడే పండుగ రోజు దౌర్జన్యానికి పాల్పడింది ప్రభుత్వం అంటూ ఆయన చెప్పిండు. ఇటు త్రివేణి పిహెచ్డి స్కాలర్కు సంబంధించి తాను మాట్లాడిన మాట ఏంటి అంటే కాపాడుకునే మాపై దోచుకునేటోళ్ళ దాడుల అంటూ కూడా వారు మాట్లాడింది. రాజ్యాంగంలోని 48A ప్రకారం జీవ వైవిధ్యాన్ని రక్షించడం ప్రభుత్వ బాధ్యత. అది వదిలేసి వన్యప్రాణుల ప్రాణం తీసి రియల్ ఎస్టేట్ వ్యాపారుల చేతిలో పెట్టేందుకు ప్రయత్నిస్తున్నారు. నిన్నటి నుంచి పోలీసులు యూనివర్సిటీలలో మోహరించడాన్ని మేమేమన్నా ఖైదీల్లా, మమ్మల్ని ఖైదీల్లా చూస్తున్నారు, ఆడపిల్లలు అని చూడకుండా జుట్టు పట్టుకొని లాక్కెళ్తున్నారంటూ కూడా వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. అంటే ఇక్కడ పోలీసులు ఏ స్థాయిలో కూడా హెచ్యూసీ భూముల మీద తీవ్ర స్థాయిలో కూడా విరుచుకు పడుతున్నారు అని చెప్పడానికి ఒక నిదర్శనం ఇది హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించి. అయితే సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించి ఇందులో ఒక కిరుకు ఉందండి. అది 1973 అలనాటి ప్రధానికి సంబంధించి పార్లమెంట్లో బిల్లు పెట్టి మరీ 2300 ఎకరాలను యూనివర్సిటీకి కేటాయించింది. అయితే అక్కడ రెవెన్యూ రికార్డులలో కొంత భూమిని ఎక్కించకపోవడంతో దానిని కాంగ్రెస్ పార్టీ సాకుగా చూపెట్టి ఈరోజు 400 ఎకరాలను పొతం పెడుతుంది. అయితే ఇంత నిర్బంధాల మధ్య ఇంత ఎమర్జెన్సీగా అవసరమా అంటే తెలంగాణలో టాపిక్ డైవర్షన్ కావాలి. ఏదో ఒక సమస్య ఉత్పన్నమైనట్టు లేదా కృత్రిమ ఉద్యమాన్ని తీసుకొస్తూ కృత్రిమంగా జరగాలి కాబట్టి టాపిక్ డైవర్షన్కు కేర్ ఆఫ్ అడ్రస్గా ఈరోజు తెలంగాణలో జరుగుతున్న ఈ పరిస్థితి. ఈరోజు తెలంగాణలో ఉన్న హెచ్యూసీ విద్యార్థులే కాదు, ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులే కాదు, కాకతీయ యూనివర్సిటీ విద్యార్థులే కాదు, శాతవాహన విద్యార్థులే కాదు, గాంధీ యూనివర్సిటీ విద్యార్థులే కాదు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి యూనివర్సిటీ బిడ్డ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ప్రభుత్వం అతి త్వరలో యూనివర్సిటీ భూములను కథం పెట్టిన ఆశ్చర్యం లేదు. సో తస్మత్ జాగ్రత్త యూనివర్సిటీ విద్యార్థి నాయకులకు నేను హెచ్చరిస్తున్నా. ఈరోజు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ వరకే మీరు చూసిల్లు, రేపు రేపు ఏం జరుగుతుంది అనేది కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. అయితే దీంట్లో ఇంకొక విచిత్రం ఏంటంటే నిన్న ఓయు అంటే ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించి అతిథులపై నిషేధం. ఓయూలో మరో వివాదం, అనుమతి లేకుండా సదస్సులకు ఎవరిని పిలవద్దని వీసీ సర్క్యులర్ పోస్టర్ రూపొందించేందుకు ముందే అనుమతి తీసుకోవాలని హుకుం. వీసీ వైఖరిపై గవర్నర్కు అవుట్ లేక అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక ఇది దారుణం. ఇక ఇప్పుడు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ అయిపోయింది కదా, ఇప్పుడు ఉస్మానియా యూనివర్సిటీ మీద పడ్డది. ఇక ఉస్మానియా యూనివర్సిటీ పరిస్థితి ఏంటంటే అతిథి దేవోభవ అంటాం కదా. ఈరోజు అతిథులు అనేవాళ్ళు ఉస్మానియా యూనివర్సిటీకే రాకపోతే, అక్కడ అనేక రకాల కార్యక్రమాలే చేయకపోతే తెలంగాణ ఉద్యమంలో ఘోరమైన పరిస్థితి ఉండు. అంత ఈజీగా తెలంగాణ రాకపో. ఒకసారి చూడండి, ఆ సర్క్యులర్ రగడకు దారితీస్తుంది. విశ్వవిద్యాలయం పరిధిలోని వివిధ కళాశాలలు, విభాగాలలో సదస్సులు, వర్క్ షాప్లో అతిథి ఉపన్యాసాలను నిర్వహిస్తుంటారు. ఆయా సదస్సుల ప్రారంభోత్సవం, ముగింపు కార్యక్రమాలకు యూనివర్సిటీ అధికారులను అతిథులుగా ఆహ్వానించడం ఆనవాయితీ. అయితే ఆ కార్యక్రమాల పోస్టర్లపై అనుమతి లేకుండానే పేర్లు ముద్రించవద్దని, ముందుగా తమ అనుమతి తీసుకోవాలని తాజాగా సర్క్యులర్లో ఆదేశించారు. సదస్సు ప్రారంభోత్సవం, ముగింపు కార్యక్రమాలు గరిష్టంగా కూడా 45 నిమిషాలు మాత్రమే ఉండాలని నిర్దేశించారు. వేదికపైకి ఎక్కువ మంది అతిథులు ఆహ్వానించడం సరికాదని పేర్కొన్నారు. సదస్సుకు సంబంధించిన ప్రెస్ నోటును కేవలం PRO ద్వారా మాత్రమే విడుదల చేయాలని, ఒక కాపీని IQAC విభాగానికి కూడా పంపించాలని సూచించారు. ప్రతి కార్యక్రమానికి సంబంధించిన ఒక పేజీ వివరణ, జియో ట్యాగింగ్తో కూడిన ఫోటోలు తప్పనిసరి అని పేర్కొన్నారు. అతిథులు, ఆహ్వానితులు వివరాలు, సమయం, వేదిక, ముందుగానే తమకు తెలియజేయాలని ఆదేశించారు. ఇక గవర్నర్కు సంబంధించి ఇక సపరేట్గా వాళ్ళే నిర్వహించాలని చెప్తే అయిపోతాయి. ఉస్మానియా యూనివర్సిటీ వీసీగానే నియమించమన్నాడు. విద్యార్థి సంఘ నాయకులు సైలెంట్గా ఉండరు. ఇగో మేము ఈ కార్యక్రమం చేయాలనుకుంటాను, మీరే పిలిపిర్రి, మీరే ప్రింట్ చేయర్రి, మీరే అని చెప్పిర్రి, ఇక మేమెందుకు? నిర్బంధాల నీడలో ఉస్మానియా యూనివర్సిటీ ఉందన్నా, నిర్బంధాల నీడలో ఉస్మానియా యూనివర్సిటీ ఉంది. ఈరోజు అతిథుల వరకే సర్క్యులర్ ఉంది. రేపు కనీసం యూనివర్సిటీలలో బయటి వ్యక్తులు కూడా అడుగు పెట్టద్దు అంటారు. విద్యార్థులు అంటే చాలా భయంకరమైన పరిస్థితులలో ప్రభుత్వం ఉంది. ప్రభుత్వానికి చిచ్చు పడుతుంది. ఎందుకంటే విద్యార్థులు చేసిన ఏ పోరాటమైనా అద్భుతమే, అది ఏ ఆర్గనైజేషన్ కావచ్చు, విద్యార్థి నాయకులైనా విద్యార్థులైనా అమోఘం వాళ్ళ పాత్ర. ఈరోజు వీళ్ళు ఏం చేసిళ్ళు? ఓయూవీసీ ప్రొఫెసర్ కుమార్ తీసుకున్న నిర్ణయాలపై ఓయూ టీచర్ అసోసియేషన్ అవుట్ అభ్యంతరం వ్యక్తం చేసింది. వీసీ నిర్ణయాలతో యూనివర్సిటీ ప్రతిష్ట దెబ్బతింటుందని ఆవేదన వ్యక్తం చేసింది. ఈ మేరకు ఏంది అంటే ప్రొఫెసర్ బి మనోహర్ రాష్ట్ర గవర్నర్ విష్ణుదేవ్ వర్మకు ఫిర్యాదు చేశారు. యూనివర్సిటీ అధ్యాపకులను వీసీ తీవ్రంగా వేధిస్తున్నారని ఆరోపించారు. యూనివర్సిటీలలో పరిణామాలపై ఛాన్సలర్ జోక్యం చేసుకోవాలని కోరారు. ఇప్పటికైనా గవర్నర్కు లేఖ రాసిన ఔటా ప్రతినిధులు 2-3 రోజులలో ఆయన నేరుగా కలిసి పూర్తి స్థాయిలో కూడా సమాచారం ఇవ్వనున్నట్లుగా తెలుస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఈ రోజు పూర్తి స్థాయిలో కూడా ఆ కాలేజీలకు సంబంధించి అనేక సమస్యలు ఉన్నాయి. ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించి బోధనా విభాగం కానీ, తిండి విషయంలో కానీ, దాంతోపాటు వాళ్ళ రూమ్ల కేటాయింపులో కానీ, నీళ్ళ విషయంలో కానీ, ఇతరత్ర కానీ, రక్షణ విషయంలో కానీ అన్నిట్లలో సమస్యలు ఉన్నాయి. అవన్నీ పక్కన పెట్టి కేవలం ఇదే ఎందుకు మొదలుపెట్టిలంటే భయం. యూనివర్సిటీ అంటే భయం. ఎందుకంటే ప్రభుత్వాలను నిలబెట్టేది యూనివర్సిటీ, ప్రభుత్వాలను దించేది యూనివర్సిటీ. రేపు భవిష్యత్తులో పూర్తి స్థాయిలో ఇబ్బందులను ఎదుర్కొనేలా జరుగుతుంది కాబట్టి భయం. ఆ భయం గురించి భయపడుతున్నది. ఈ రోజు ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చింది. నేను చెప్తున్నా కదా, తెలంగాణలో దాదాపుగా అన్ని యూనివర్సిటీలకు ఇలాంటి పరిస్థితి అతి త్వరలో కూడా రాబోతుంది, ఖచ్చితంగా వస్తుంది. మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం. నేను చెప్తున్నా కదా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా తెలంగాణ యావత్తు ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం. ఇక దీంతో పాటుగా ఇంకొక అంశాన్ని కూడా చూడాలి, రైతు భరోసా. అన్నా రైతు రుణమాఫీ అయిందా? అన్నా రైతు రుణమాఫీ జరిగిందా? ఓ అన్నా రైతు భరోసా వచ్చిందా మీకు? అయ్యో తమ్ముడు, మీ ఇంట్లో ఎనగర్రకు సంబంధించి పెద్ద ఆయన కోల్పోయావు కదా, రైతు బీమా అందిందా? లేదు, తెలియదు, మాకు తెలియదు, వినిపించలేదు ఇలాంటి పదాలు. ఇప్పుడు గ్రామీణ ప్రాంతంలో కనబడుతున్న విషయం ఇది. ఎందుకు అంటే రైతు భరోసా పడిందా? రైతులకు రేవంత్ సర్కార్ ఇచ్చిన గడువు నేటితో ముగింపు. మార్చి 31 నాటికి రైతులందరికీ ఇస్తామన్న ముఖ్యమంత్రి రేవంత్ మాటలపై నిలబడతారా, చేయిస్తారా? ఇప్పటి వరకు 4 ఎకరాలకే జమ, మిగిలిన రైతులకు భరోసా అందేనా? ఇది పరిస్థితి. తెలంగాణలో రైతు భరోసా త్వరలోనే వేస్తాం. హుజూర్ నగర్లో సీఎం రేవంత్ మార్చి 31 లోపు 90% పూర్తి చేస్తాం. వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల. సీఎందో మాట, మంత్రిదో మాట.
పూర్తి స్థాయిలో కూడా కోతలు మొదలైన అందని వైదం, నాట్లప్పుడు అందని సాయం, రైతులకు కాంగ్రెస్ వాళ్ళు మళ్లీ దోకా, అన్నదాతలలో తీవ్ర నైరాశ్యం, పత్తి రైతులకు విత్తన పోటు. ఇటు కౌలు రైతులకు సంబంధించి దాదాపుగా మరో కౌలు రైతుకు సంబంధించి ఆత్మహత్య జరిగింది. 466 మంది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరూ కూడా అసలు బాసిన పరిస్థితి కనబడుతుంది. ఏం చెప్పిళ్ళు? రైతు భరోసా పంపిణీకి ప్రభుత్వం పెట్టుకున్న డెడ్ లైన్ సోమవారంతో ముయ్యనుంది. దీంతో ప్రభుత్వం ఈసారైనా రైతులకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటుందా లేక మళ్లీ మాట తప్పుతుందా అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. జనవరి 26న రాష్ట్ర ప్రభుత్వం ఏంది, రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రైతు భరోసాతో పాటు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డుల పంపిణీ పథకాలను ప్రారంభించారు. మార్చి 31తో ఈ పథకాలన్నింటికీ అమలు చేసి లబ్ధిదారులకు అందజేస్తామని హామీ ఇచ్చారు. ఇటీవల జరిగిన బడ్జెట్ సమావేశంలోనూ సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఈ నెలాఖరు వరకు రైతులందరికీ రైతు భరోసా పంపిణీ చేస్తామని ప్రకటించారు. ఈ గడువు సోమవారంతో ముగియనుంది. రైతు భరోసాపై ప్రభుత్వం పదే పదే మాట తప్పుతుందనే అసంతృప్తి రైతులలోనే. తొలుత ఎకరానికి 15,000 ఇస్తామని హామీ ఇచ్చి దీనిని 12,000కు తగ్గించారు. గత వానాకాలం భరోసాను కూడా ఇవ్వని పరిస్థితి కనబడుతోంది. అందరి రైతులకు కూడా శటకోపం పెట్టి నామాలు పెట్టింది కాంగ్రెస్ ప్రభుత్వం. మాటల వరకే తప్ప ఆచరణలో ఎక్కడా కనిపించట్లేదు. ఈ రోజు పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రైతు రుణమాఫీ జరగాలంటే 40,000 కోట్ల రూపాయలు కావాలి. రైతు భరోసా ఇప్పటి వరకు వేయని పరిస్థితి. ఎందుకు వేయట్లేదు అంటే అడిగితే ఇగో వేస్తున్నాం అదిగో వేస్తున్నాం, ఓయమ్మ రేపురా అన్నట్టు, హనుమంతుని పెళ్ళెప్పుడు అంటే రేపు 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 అన్నట్టుగా అయిపోయింది. ఓ శ్రీ రేపురా అనేది తలుపుల మీద వెనక రాసి ఓ కథ ఉంటుంది కదా, అట్లా అయిపోయింది. ప్రభుత్వం కేవలం మాటల మీద మాత్రమే ఉంటుంది. ఈ ఇష్యూ నుండి డైవర్ట్ చేయడానికి ఇంకొక ఇష్యూని తీసుకొచ్చింది, అదే సెంట్రల్ యూనివర్సిటీ. అది ఒకవేళ సఫలీకృతం కాకపోతే ఉస్మానియా యూనివర్సిటీ మీద సర్క్యులర్ అనే మరో ఎపిసోడ్ వేసింది. అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సమస్యల వలయంలో ఉంది కానీ రైతులను ఆదుకునే పరిస్థితి ఇక్కడెక్కడా కనబడతలేదు. ఎందుకంటే రైతులకు సంబంధించి తీవ్ర స్థాయిలో వేధింపులకు గురవుతున్నారు. కరెంటు లేక, నీళ్లు లేక, పెట్టుబడి రాక, రైతు భరోసా రాక, రైతు బీమా రాక, రైతు రుణమాఫీ కాక అనేక రకాలుగా ఇబ్బందులు పడుతూ రైతులు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా 466 మంది రైతులు మరణించారండి, నేలరాలిపోయారండి. దీని గురించి ఏ ఒక్కరైనా మాట్లాడుతున్నారా? రైతు హక్కుల సంఘాలు, రైతు వేదికలు ఎక్కడ పోయినాయో నాకు ఇప్పటి వరకు కూడా అర్థం కాని పరిస్థితి. మరి తెలంగాణలో ఇంత జరుగుతూ ఉంటే ఈ నేతలంతా ఎక్కడ ఉన్నారు? ఒకసారి మీరే ఆలోచించండి మిత్రులారా. నేను మళ్ళీ చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీ దమనకాండ కొనసాగుతుంది. అప్రజాస్వామిక ప్రకటన ఇక్కడ అప్రజాస్వామ్యం అంటే ప్రజాస్వామ్యం లేదు, అప్రజాస్వామ్యమే, అప్రకటిత ఎమర్జెన్సీ నడుస్తుంది అనేది వాస్తవమైన విషయం. ఇక ఈ పరిస్థితి ఇట్లుంటే మళ్ళొక పరిస్థితి కూడా కొనసాగుతుంది. ఇక దాంతోపాటుగా ఇంకొక విషయాన్ని కూడా మనం చూడొచ్చు. నిన్న పండుగ ఒకసారి దానికంటే ముందు ఇది చూద్దాం. పింఛన్ బాంచన్ ఆసరా పింఛన్ల పంపిణీలో జాప్యం. ప్రతి నెల పింఛన్ ఇగో ప్రతి నెల గత నెల పింఛనే పంపిణీ, లబ్ధిదారులకు తప్పని తిప్పులు. మార్చి ముగుస్తున్న అందని సొమ్ము. ఇప్పటికే 2 నెలల పింఛన్ ఎగవేత, ఇబ్బందులలో ఆ పండుటాకులు, దివ్యాంగులు అంటూ కూడా చెప్పిన పరిస్థితి. 4,000 కాదు 8,000 ఇస్తాం, 10,000 ఇస్తాం, 16,000 ఇస్తాం అని ఓ వీళ్ళకి నచ్చిన మాట చెప్పారు. ఇవాళ ఏమైపోయింది? ప్రతి నెల ఇవ్వాల్సిన పింఛను 1వ తారీఖు నుంచి 5వ తారీఖు వరకు పడాల్సిన పింఛను ఈ నెల 31వ తారీఖు అవుతున్నా ఇప్పటి వరకు వాళ్ళే.
ఇప్పటికీ 2 పింఛన్లు పెండింగ్లో ఉన్నాయి. ఈ నెల అయిపోతే మూడో పింఛన్ తెర మీదకి వస్తుంది. వృద్ధులకు, వికలాంగులకు సంబంధించి పింఛన్ ఇవ్వని పరిస్థితి ఉంది. ఇది మన కాంగ్రెస్ ప్రభుత్వం అండి, మన కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చిన మార్పు చూడండి మీరే. నేటితో మార్చి నెల ముగుస్తుంది. గత ఫిబ్రవరి నెలలో ప్రభుత్వం ఇవ్వాల్సిన ఆసరా పింఛన్ల సొమ్మును ఈ నెల మొదటి వారంలో ఇచ్చింది. ఈ నెలలో ఇవ్వాల్సిన ఆసరా పింఛన్ల సొమ్మును నెల ముగుస్తున్నా కూడా ఇవ్వనే లేదు. ఇది ఈ ఒక్క నెలనే కాదు, కాంగ్రెస్ సర్కార్ వచ్చాక ప్రతి నెల ఆసరా పింఛన్ల సొమ్మును ఒక నెల ఆలస్యంగా ఇస్తూ వస్తున్న. దీంతో ఆసరా పైనే ఆధారపడే లక్షలాది మంది పండుటాకులు, దివ్యాంగులు, ఒంటరి మహిళలకు ఎదురుచూపులు తప్పడం లేదు. అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రతి నెల మొదటి తారీఖున పింఛన్ సొమ్మును లబ్ధిదారు ఖాతాలలో వేస్తామని హామీ ఇచ్చింది కాంగ్రెస్. 16 నెలలు కావస్తున్నా దాన్ని అమలు చేయలేకపోయింది. దీంతో రాష్ట్రంలోని సుమారు 44 లక్షల మంది ఆసరా లబ్ధిదారులు ఇబ్బంది పడుతున్న పరిస్థితి కనబడుతుంది. నోటికాడి బుక్కను కోల్పోయారు కేసీఆర్ను ఓడించి ఈరోజు దివ్యాంగులైనా వృద్ధులైనా ఎవరైనా కూడా గత నెల పింఛనే ఇప్పుడు రాలే, ఇప్పుడు ఈ నెల ఆల్రెడీ 31 అయిపోయింది, రెండో నెల అయిపోతుంది, వచ్చేది మూడో నెల. ఇక మీరే ఆలోచించుకోండి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏం జరుగుతున్నది. ఇక దాంతోపాటు సర్కారు ఉగాది కనుక మందే చిందే గ్రామీణ జిల్లాలలో 25 కొత్త బార్లకు నోటిఫికేషన్ ఇచ్చిన ప్రభుత్వం రోజుకు 170 కోట్ల ఆదాయ లక్ష్యం. ఎలక్షన్ కోడ్తో హైదరాబాద్లో బ్రేక్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. నేనేమంటున్నానంటే పండుగ పూట ఇచ్చింది కదా, ఈ తెలంగాణలో ఉగాది పండుగ రోజు నోటిఫికేషన్లు ఇవ్వలే, ఉగాది పండుగ రోజు సంక్షేమ పథకాల ప్రకటన లేదు. ఉగాది పండుగ రోజు జరిగిన విషయం ఏంటి అంటే ఈ తెలంగాణ ప్రాంత ప్రజల్ని ఇక్కడ యువకులను తాగుబోతులను చేయాలి, వాళ్ళ పైసలన్నీ పిండి వసూలు చేయాలి, దాన్ని టార్గెట్ 65,000 కోట్ల రూపాయలను టార్గెట్ చేయాలి, 40,000 కోట్లు కాస్త 65,000 చేయాలి, సంపద అంతా రావాలి, ప్రభుత్వం మద్యం మీద నడవాలి. ఇది భారతదేశంలో ఏ రాష్ట్రంలో జరిగిన చాలా క్రూరమైన ప్రక్రియ. ఇది క్రూరమైన ప్రక్రియ ఎందుకంటానంటే అనేక మంది మహిళల మెడలలో పుస్తల తాళ్ళు దెంపుతున్న వైనం కనబడుతుంది. ఇంతకంటే దారుణమైన విషయం ఇంకేముంటుంది మీరే ఆలోచించండి తెలంగాణ ప్రాంత ప్రజలారా. ఈరోజు మద్యానికి సంబంధించి టెండర్లు వేయడం ఏంటండి నాకు అర్థం కాని విషయం. ఇంతకంటే దరిద్రం ఇంకేముంటుందండి. ఇక దానితో పాటుగా నిన్న తెలంగాణ భవన్లో పంచాంగకర్త రాజేశ్వర సిద్ధాంతితో మాట్లాడుతున్న BRS working president KTR, MP Suresh Reddy, శాసనమండలిలో BRS పక్షనేత సిరికొండ. రాష్ట్రంలో పాలన కుంటుపడింది, ముఖ్యమంత్రి మంత్రుల మధ్య విభేదాలు, ఎన్నిక ఏదైనా బీఆర్ఎస్కే విజయం తథ్యం. పంచాంగ పట్టణంలో రాజేశ్వర సిద్ధాంతి. తెలంగాణ భవన్లో ఘనంగా ఉగాది ఉత్సవాలు. ఇక కేటీఆర్ సహా బీఆర్ఎస్ ముఖ్య నేతల హాజరు. ఇక పడకేసిన పల్లె ప్రగతి, ఉపాధి పనుల నిధులు ఇవ్వని కేంద్రం ప్రతి గ్రామంలో 10 నుంచి 50 లక్షల పనులు, 29 నుంచి పనిచేయని ఉపాధి నమోదు సైట్ అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. నేనేమంటున్నానంటే ఈ పంచాంగం అనేది ఉన్నది కదా, నిన్న బీజేపీ చూసిన, బీఆర్ఎస్ చూసిన, కాంగ్రెస్ చూసిన, ఎవరిది వాళ్ళకే అనుకూలంగా చెప్పారు. కాదంటే మీరు మళ్ళీ నూరు పంచాంగం. నిజంగా ఆ పంచాంగం, నేను పంచాంగాన్ని అవమానిస్తలేను, నేను మళ్ళీ చెప్తున్నా, ఏ పార్టీకి అనుకూలంగా ఆ పార్టీకి ఎట్లా ఏదో ఒక పార్టీ గురించే మాట్లాడాలి. మీది బాగానే ఉంది, మీరు బాగానే ఉంటారు, మీరు రాజ్యం వెళ్తారని ఆడే చెప్పారు. మీరు ఆ త్వరలో రాజ్యం వస్తుంది, మీరు ఎప్పుడు పోటీ చేసినా మీరే గెలుతారని చెప్పారు. అరే ఇంతకంటే దారుణం ఏముంటుంది పై నాకు అర్థం కాదు తెలంగాణ.
గిట్లుంటా అది వాస్తవాలు చెప్పే ప్రయత్నం చేయాలి. కానీ ఆ పరిస్థితి కనబడుతుందా? లేని పరిస్థితి కనబడుతుంది. ఇక దాంతో